Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు పట్టణ సమగ్ర అభివృద్ధికి ప్రణాళికబద్ధంగా చర్యలు, మంత్రి కందుల దుర్గేష్. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపించేందుకు గాను కలిసి పనిచేద్దామని మంత్రి కందుల దుర్గేష్ పిలుపునిచ్చారు. నిడదవోలు మున్సిపాలిటీ కార్యాలయంలో టౌన్ మాస్టర్ ప్లాన్పై జరిగిన అఖిలపక్ష భేటీ చర్చలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిడదవోలు టౌన్ మాస్టర్ ప్లాన్, పట్టణ అభివృద్ధి, సుందరీకరణ, మౌలిక సదుపాయాల కల్పన తదితర అంశాలపై అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. ఏ పట్టణానికైనా మాస్టర్ ప్లాన్ అనేది ముఖ్యమైన డాక్యుమెంట్ అని తెలిపారు. స్థానిక ప్రజల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని క్షేత్రస్థాయి నుండి పై స్థాయి వరకు అభిప్రాయాలు, ఆలోచనలు తెలుసుకుని తదనుగుణంగా మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసుకుని అమలు చేయాల్సి ఉంటుందని చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమన్నారు. భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించి రెండు వేల నలభై ఏడుకు వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు ప్రణాళికను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టారని, ఈ సందర్భంగా దేశంలోని అన్ని ప్రాంతాలు, రాష్ట్రాల ప్రజల అభిప్రాయాలు సేకరించి తదనుగుణంగా దేశ అభివృద్ధి చేయాలని సంకల్పించినట్లు మంత్రి దుర్గేష్ ఉదహరించారు. ఈ క్రమంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూపొందించారని తెలిపారు. నిడదవోలు పట్టణం నేలపై పుట్టిన వారికి ప్రాంతంపై మమకారం ఉంటుందని, తమ ప్రాంతం వారు ఏ విధంగా ఉండాలో ఊహించుకుంటున్నారో అలాంటి ఆలోచనలు తెలుసుకుని మాస్టర్ ప్లాన్ విజన్ను రూపొందించామన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipality chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Naziruddin, కౌన్సిలర్లు, కూటమి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సో మనకి పంగిడి రోడ్డు, ఎర్నగూడెం రోడ్డు, నర్సాపురం రోడ్డు ఇవన్నీ వంద అడుగులుగా ఉన్నాయండి. అంతా దృష్టిలో పెట్టుకొని మనకి రెండు వేల సంవత్సరంలోనే మాస్టర్ ప్లాన్ తయారు చేశారు. సో మళ్ళీ అది ఇరవై సంవత్సరాలకి రూపొందించబడింది. మనకి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇరవై సంవత్సరాలు అయిపోబోతూ ఉండగా గవర్నమెంట్ ఇంకా ఎక్కడెక్కడ మాస్టర్ ప్లాన్స్ తయారు చేయాలి అన్న దాని మీద ఒక కన్సల్టెంట్స్ అందరినీ కన్సల్ట్ చేసి కొన్ని కన్సల్టెంట్స్ని ఫైనల్ చేశారండి.
అభివృద్ధి అన్న ఏ రకంగా ఉండాలి, ఏ ఏ అంశాల్లో అభివృద్ధి సాధించాలనేటువంటి ఆలోచనతోటి ఈ మాస్టర్ ప్లాన్ అనేటువంటి దాన్ని మనం నిర్మించుకోవడం జరుగుతుంది.
గతం నుంచి కూడా ఉన్నటువంటి ఒక సాంప్రదాయం. దీంట్లో భాగంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ, పుర ప్రముఖులు కానీ, పాత్రికేయులు కానీ, ఇతరత్ర పౌర సమాజం వారు కానీ ఎవరైనా సరే వారి యొక్క ఆలోచనల మేరకు పట్టణం ఏ రకంగా సుందరీకరించాలి, పట్టణాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి వారి వారి ఆలోచనల్ని క్రోడీకరించుకుని వాటితో ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకోవడం అనేది పరిపాటిగా వస్తున్నటువంటి విషయం. ఇందులో ప్రధానంగా బాటమ్ టాప్ అప్రోచ్ ఉండాలనేటువంటి ఆలోచన. అంటే సాధారణంగా పైనుంచి మీ పట్టణం ఇలా ఉండాలనేటువంటి మాట చెప్పి దాని ప్రకారం ఒక డాక్యుమెంట్ తయారు చేసుకోండి అని చెబితే అది టాప్ డౌన్ అప్రోచ్, పైనుంచి కిందకి మనం రుద్దటం. అలా కాకుండా బాటమ్ టాప్ అప్రోచ్ అంటే కింద నుంచి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు వారి యొక్క పట్టణాన్ని ఏ రకంగా చూసుకోవాలనుకుంటున్నారు అనేటువంటి దాని మీద వారి ఆలోచనలు తీసుకుని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసుకుని దానికి అనుగుణంగా మనం ప్రణాళికలు సిద్ధం చేసుకుని నడుపుకోవడం అనేటువంటిది ప్రధానంగా ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ అందుకే మనకి విజన్ ప్లాన్ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవాళ మనకి Viksit Bharat twenty forty seven అంటే భారతదేశానికి స్వాతంత్రం సంపాదించుకుని పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు అయితే రెండు వేల ఇరవై నాలుగు నలభై ఏడు వచ్చేటప్పటికి మనకు వంద సంవత్సరాలు పూర్తవుతుంది. అంటే ఇక మిగిలి ఉన్నటువంటి వాళ్ళ నుంచి మిగిలి ఉన్నటువంటి సంవత్సరాల్లో ఈ దేశం ఏ రకంగా అభివృద్ధి చెందాలనేది అన్ని ప్రాంతాల నుంచి వారు ఆలోచన క్రోడీకరించుకుంటున్నారు. అదేవిధంగా మనం కూడా స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి పేరుతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం, అందులో భాగంగా రెండు వేల నలభై ఏడు వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ఏ ఏ కార్యక్రమాలను చేపట్టాలనేటువంటి దాని మీద కూడా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో కూడా వాటి తాలూకు ప్రణాళికలు రచించబడ్డాయి. ఇవన్నీ పైకి పంపాం. వాళ్ళు దీని మీద ఒక డాక్యుమెంట్ తయారు చేసి రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమాన్ని అమలు చేసుకోవడం అనేది జరుగుద్ది. అలాగే ఈ మాస్టర్ ప్లాన్ విషయంలో కూడా ఇప్పటికే మీరు ఇక్కడ ఉన్న వారిలో అందరూ కూడా ఇంచుమించుగా పుట్టి పెరిగినటువంటి వాళ్ళు, ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు, మీకు ఈ పట్టణం మీద ఎలాంటి అభివృద్ధి జరగాలనేటువంటిది ఒక ఆలోచన ఉండటం మాత్రమే కాకుండా పట్టణం మీద ఒక మమకారం ఉంటుంది. ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళకి, ఈ నేల మీద పుట్టినటువంటి వాళ్ళకి మా పట్టణం ఈ రకంగా ఉండాలి అనేటువంటి ఒక మమకారం, ఆలోచన ఉంటుంది. వాటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మనం తయారు చేసినటువంటి డాక్యుమెంట్లో ఇప్పటికే ఏమన్నా మీకు అస్పష్టమైనటువంటి అంశాలు ఉన్నాయనుకుంటే వాటిని చెప్పమని చెప్పి మనకి నోటీసులో తెలియజేశారు, పబ్లిక్ డొమైన్లో పెట్టారు. అయితే ఇప్పుడు మనం చేసేటువంటి ఈ ప్రజెంటేషన్ ద్వారా ఇంకా మీరు ఏదైనా మార్పులు చేర్పులు కోరుకున్నట్లయితే, మీరు ఇంకా ఏమైనా ఆలోచనలు చెప్పాలనుకున్నట్లయితే, రాంబాబు గారు లాంటి వాళ్ళు నిరంతరం ప్రజల మధ్య నిలబడి పోరాటం చేస్తూ ఉంటారు. వారి ఆలోచనలు కూడా ఏమైనా ఉన్నాయి, ఇలాగ అన్ని పార్టీలకు చెందిన వాళ్ళ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ క్రోడీకరించుకుని దీన్ని ఒక రూపం తీసుకురావడానికి జరిగేటువంటి ప్రయత్నం రేపటితోటి మనకి లాస్ట్ డేట్ అవుతుంది. కనుక ఈ లోపులోనే మనం పాయింట్స్ చెప్తే వాటిని రాసుకుని దాన్ని మళ్ళీ పైకి పంపించి మనకి రాబోయే రోజుల్లో ఏ రకమైన ప్రణాళికతో ముందుకెళ్లాలో దాన్ని తయారు చేసుకోవడానికి వీలుగా ఈ డాక్యుమెంట్ని పెట్టుకుంటామనేటువంటి మాటను మీ అందరూ తెలియజేస్తూ, ఇప్పుడు డిపార్ట్మెంట్ వారు, మున్సిపాలిటీ వారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తారు. దాన్ని బట్టి ఏం జరుగుతుందో మనకు తెలుస్తుంది. ఆ తర్వాత మనం మన యొక్క సలహాలు సూచనలు ఇస్తే వాటిని ఇన్కార్పొరేట్ చేయడానికి వారు ప్లాన్ చేసుకుంటారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.